గురుభ్యో నమః. హరి ఓం. జ్ఞాన చైతన్యం ప్రేక్షక మహాశయులందరూ కూడా నమస్కారము. గణపతి నవరాత్రుల సందర్భంగా విశేషమైన కథ ఐదవ కథ. ఈ కథ విన్న తరువాత అక్షంతలు అందరూ కూడా మీ శిరస్సు మీద వేసుకోవాలి. స్వామివారి వద్ద రెండు అక్షంతలు వేసి మీ శిరస్సు మీద అక్షంతలు వేసుకోవాలండి. కథలోకి వెళ్ళేటికల్లా శ్రీకృష్ణుడు అంతటి వాడు కూడా విఘ్నేశ్వరుడు పూజ చేసుకుంటే కానీ నీలాపంలో పోదంటండి. ఎందువల్ల, దేని కారణంగా అనగాని మనకి ఈ విశేషం తెలుసుకోవాలి. పరుల సొమ్ము పాము వంటిది అనే విశేషం. అది ఆశించినా కూడా ప్రమాదం అంటండి. అడిగి చూస్తానన్న ప్రమాదం. అటువంటి ప్రమాదాన్నే ఇప్పుడు మనం చెప్పుకున్నాం. సమంతకోపాఖ్యానం ఐదవ కథ విశేషమైంది. ద్వాపరయుగమున నారదుడు ద్వారకావాసి అయిన శ్రీకృష్ణుని దర్శించి స్తుతించాడు. మాటల సందర్భంగా, స్వామి, సాయంకాలం అయింది, నేడు వినాయక చవితి కాబట్టి పార్వతీదేవి శాపం కారణంగా చంద్రుని చూడరాదు అని ఆ వినాయక వృత్తాంతం అంతా నారదుడు చెప్పి వెంటనే ఆయన స్వర్గలోకం వెళ్ళిపోయాడు. శ్రీకృష్ణుడు ఆనాటి రాత్రి నాడు చంద్రుణ్ణి ఎవ్వరు చూడరాని పట్టణంలో చాటించాడు. క్షీరప్రియుడు అంటే శ్రీకృష్ణుడు ఆ రోజు తాను ఆకాశం వంక చూడకుండా గోష్ఠమైన పోయి ఆవు పాలు పితుకుతూ ఉన్నాడు. ఆ పాలల్లో చంద్రుని ప్రతిబింబం కనబడింది ఆయనకి. ఆహా, ఇది ఏమిటి ఇలా వచ్చింది నాకు ఈ అపనింద, ఏమొస్తుందో ఏమిటి అపనింద అని భయపడుతున్నాడు శ్రీకృష్ణుడు. ఇలా అనుకుంటున్నాడు లేదో కొన్ని రోజులకి సత్రాజిత్తుడు సూర్యవరము చేత సమంతకమణి అనే ఒక మణిని సంపాదించాడు. సరే, శ్రీకృష్ణుని దర్శనం వెళ్దామని చెప్పేసి ద్వారక వెళ్ళాడు. కృష్ణ దర్శనార్థమే వెళ్ళాడు ఆయన. శ్రీకృష్ణుడు మర్యాద చేసి చక్కగా కూర్చోబెట్టి, ఏమిటి ఇలా రావడం కారణం ఏంటయ్యా అని అడిగాడు సత్రాజిత్తుడు. ఏం లేదు స్వామి, సూర్యుని మెప్పించాను, ఆయన వరం చేత నేను సమంతకమణి పొందాను అన్నాడు. ఏది ఒకసారి ఇలా పోయి చూస్తా అన్నాడు. ఆ చూస్తాను అని అనడంతోనే అది మీ వద్ద కన్నా మా వద్ద ఉంటే ఇంకా శ్రేష్టమేమో అని అనుకున్నట్లు భావన చెంది, నేను చూడ్డానికి కూడా ఇవ్వలేనయ్యా అని చెప్పేసి ఆయన అక్కడి నుంచి శ్రీ శ్రీకృష్ణ నమస్కారం చేసి వెళ్ళిపోయాడు. ఇది ఎలా తయారైంది అంటే శ్రీకృష్ణుడి మీదకి నీలాపనింద వచ్చింది. దీనివల్ల సత్రాజిత్తుడు తమ్ముడు ప్రసన్నజిత్తుడు ఉన్నాడండి. ఈ సమంతకమణిని తీసుకుని, సమంతకమణి మామూలు కాదు, రోజుకి ఎనిమిది బారులు బంగారం ఇస్తుందంట.
ఎలా ఇస్తుందో చూద్దాం అనుకున్నాడు అంటే శ్రీకృష్ణుడు. ఆ చూద్దాం అనుకున్నందుకు ఈయన ఆ బంగారం మొత్తం అంతా తీసుకున్నా పర్వాలేదు, మణి కూడా తీసుకుపోతాడని అనుమానపడ్డాడు. వెంటనే వెళ్ళిపోయాడు అక్కడి నుంచి. అయితే సత్రాజిత్తుడు తమ్ముడు ప్రసన్నజిత్తుడు ఈ మణితో వెళ్తే నాకు అన్ని విజయాలు వస్తాయని చెప్పేసి ఆయన వనవిహారం చేస్తూ ఆ మెడలోని ఈ మణి వేసుకెళ్ళాడు. అలా వెళ్ళిన వెంటనే అక్కడ ఒక సింహం చూసి అది ఎర్రగా మెరుస్తోంది, మాంసంలా కనబడి ప్రసన్నజిత్తుని చంపివేసింది. ఆ వజ్రం కాస్త ఏం చేసింది, శమంతకమణి ఆ నోట కలిసి వెళ్తుంటే అక్కడ భల్లూకరాజు ఉన్నాడు, జాంబవంతుడు. సింహంతో యుద్ధం చేసి ఆ సింహాన్ని చంపేసి ఆ మణిని కాస్త తన కుమార్తె అయిన జాంబవతికి ఇచ్చి భద్రపరుచుకున్నాడు. ఇలా సాగిన కొంత సమయానికి శ్రీకృష్ణుడే ఖచ్చితంగా నా తమ్ముని చంపి ప్రసన్నజిత్తుని ఆ శమంతకమణి అపహారం చేశాడు, పట్టుకుపోయాడని చెప్పేసి ఒక నింద లేవదీశాడు. అది విన్న వెంటనే బలరాముడు కృంగిపోయాడు. ఇదేమిటి నా తమ్ముడు ఏమిటి, దొంగతనం చేయడం ఏంటి అని చెప్పేసి వెంటనే శ్రీకృష్ణ వద్దకు వెళ్ళాడు. ఏమిటి నీలాపనింద ఏమిటి అని అడిగాడు. అడిగితే అది చంద్రుని చూడగా అన వచ్చిందన్నాడు. చంద్రుని చూస్తే ఈ నీలాపనింద ఎలా వస్తుందంటే వినాయక చవితి రోజు నాడు ఎవరు కూడా చంద్రుని చూడకూడదు, నేను పాలు పితుకుతూ చూశాను, అందుకే ఈ నింద వచ్చింది చెప్పన్నాడు. వెంటనే దీని పరిష్కారం ఏమిటని చెప్పాను కానీ నారద మహాముని పిలిచారు. ఒకటే పరిష్కారం అండి, వినాయక చవితి రోజు నాడు చూశాడు కాబట్టి ఈయన ఖచ్చితంగా ఆ విఘ్నేశ్వరుడు పూజ చేసుకుని ఆయన వృత్తాంతం విని అక్షింతలు వేసుకుంటే ఖచ్చితంగా నీలాపనం తొలగిపోతాయి అన్నాడు. బలరాముడు వెంటనే వినాయక వినాయకుడి కథ వినాలి, ఆ పూజ చేయాలని, తమ్ముడికి ఉన్న నీలాపనం తొలగించని చెప్పేసి వెంటనే తమ్ముడు కూర్చోబెట్టి శ్రీకృష్ణుని చేత విఘ్నేశ్వర పూజ చేయించి అక్షింతలు వేశాడు. నాయన సోదర, ఈ నీలాపనం తొలగించుకొని చెప్పేసి పంపించాడు. ఈయన వెళ్ళారు ప్రసన్నజిత్తుడు వెళ్ళిన అరణ్యానికి. అక్కడ వెళ్తే సింహము అడుగులు కనబడ్డాయి. దాన్ని వెంబడిస్తున్న సింహం చనిపోయింది. ఇంకో కొద్ది చూస్తే భల్లూకరాజు జాంబవంతుడు అడుగులు కనబడ్డాయి. గుహలోకి వెళ్తే జాంబవతి కనబడింది. ఆవిడతో కామాకేలి ప్రదులయ్యి నృత్యం చేస్తూ ఉన్నాడు ఆయన. అప్పుడు జాంబవంతుడు వచ్చాడంటండి, ఓరి ఎవర్రా నీవు మాయావి, నేను లేని సమయంలో నా కూతురుతో కామాకేలి అని చెప్పేసి యుద్ధం చేయబోయాడు. యుద్ధంలో పరాజితుడయ్యాడు.
పరాజితుడైన వెంటనే సాక్షాత్ రాముల వారు కనబడ్డాడు ఆయనకి. ఆహా శ్రీరామచంద్రమూర్తి నీకు నమస్కారం అయ్యా అన్నాడు. త్రేతాయుగంలో నేను వరం పొందాను నీతో యుద్ధం చేయాలని, అది త్రేతాయుగంలో కుదరదు, ద్వాపర యుగంలో కుదురుతుందన్నావు, ఈ విధంగా నా కోరిక నెరవేర్చావు స్వామి అని చెప్పేసి నమస్కారం చేసుకుని ఆయన కుమార్తె అయిన జాంబవతిని ఇచ్చి ఆయనకు వివాహం చేశాడు. ఈ విషయాన్ని మొత్తం అంతా కూడా సభాముఖంగా సత్రాజిత్తుల వద్దకు వెళ్ళి చెప్పాడు. ఆయన సిగ్గుతో ఏం చేయాలో తెలియక ఆ శమంతకమణితో పాటు కూడా సత్యభామనిచ్చి వివాహం చేశాడు. ఎంత గొప్పవాడు చూడండి, స్వామివారు పూజ చేసుకోవడం వల్ల మణితో పాటు ఇద్దరు కన్యామంతులు పొందాడంటండి. అందువల్ల శ్రీకృష్ణాంతర ఆయన కూడా నీలావరణాన్ని తొలగించుకున్నాడు. కావున ధర్మరాజా, నీవు కూడా ఈ వ్రతాన్ని చేసుకో, ఖచ్చితంగా నీ జ్ఞాతుల వల్ల పోగొట్టుకునే శ్రీ సంపదను ఖచ్చితంగా పొందుతావు నువ్వు అనే విశేషాన్ని శౌనకాది మహామునితో కూర్చున్నటువంటి ధర్మరాజు చెప్పి ఆయన ఈ కథ చే ఈ కథ వినడమే చాలా శ్రేష్టము, పూజ చేసుకుంటే ఇంకా ఫలితం పొందుతావయ్యా అనే విశేషాన్ని సూత మహాముని ధర్మరాజు చెప్పారంటండి. కుష్టి వ్యాధి నివారణప్పుడు సాంబుడు ఈ వ్రతాన్ని చేశాడు. అలాగే విదర్భ యువరాణి దమయంతి కూడా ఈ వ్రతం చేయడం వల్ల తాను ప్రేమించిన నలమహారాజును కూడా పెళ్ళాడిందంటండి. అలాగే భూమి పైకి గంగను తెచ్చేటప్పుడు భగీరథుడు ఈ వ్రతాన్ని చేశాడు. ఎవరైతే ఈ వ్రతాన్ని చేస్తారో వాళ్ళు ఖచ్చితంగా సత్ఫలితాలు పొందారయ్యా అన్న విషయాన్ని సూతమహాముని చక్కగా ధర్మరాజు వివరించారు. ధర్మరాజు వెంటనే ఆ వ్రతాన్ని చేసుకుని జ్ఞాతుల వల్ల పోగొట్టుకున్న శ్రీ సముద్రాన్ని కూడా మళ్ళీ తిరిగి పొంది ఆయన కూడా ఇహపరమైనటువంటి మోక్షాలు పొంది అంత్యమునకు ఆ గణేశుడి సన్నిధానం పొందాడు. కాబట్టి ఎవరైతే ఈ వ్రతం చేస్తారో ఖచ్చితంగా వారు అనుకున్నటువంటి కోరికలు నెరవేరుతాయి. ఈ ఐదు ఈ తొమ్మిది రోజులు కూడా కూడా విఘ్నేశ్వరుడికి భక్తి ప్రధానంగా చేసుకోవాలి. భక్తిగా నామస్మరణ చేసుకోవాలి. హడావిడి పడుతూ ఆతృతగా ఎటువంటి పని చేయకూడదు. ఈయన వద్ద మనం నిదానమే ప్రధానం అనే విషయాన్ని గ్రహించాలి. కావున ఈ ఐదవ కథ అయిన తర్వాత అందరూ కూడా అక్షంతలు వేసుకోండి. చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు నమస్కారం చేసుకుని వాళ్ళ కాళ్ళకి నమస్కారం చేసుకోండి. పెద్దవారి కాళ్ళకి అందరూ కూడా దీర్ఘాయుష్మాన్ భవ, శత ఆయుష్మాన్ భవ, వర్ధస్వ అని ఈ మంత్రంతో అక్షంతలు వేయాలి. స్వామి అనుగ్రహం ఖచ్చితంగా పొందుతారు. కాబట్టి ఈ కథ సారాంశం అందరూ కూడా దీనిలో మీకు ఏ విధమైన సారాంశం అందిందో మీ కామెంట్స్ రూపంలో మన జ్ఞాన చైతన్యం యూట్యూబ్కి తెలియజేయండి. ఇలాంటి విశేషాలన్నీ కూడా పది మందికి తెలియాలంటే వీళ్ళు ఒక విధానం పెట్టారు కాబట్టి దీన్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అనేది చేయండి. అలాగే లైక్స్ చేయండి, కామెంట్స్ చేయండి. మీకు ఎటువంటి పూజలు కావాలన్నా, ధర్మ సందేహాలు కావాలన్నా, ఏ విషయమైనా మీకు ఆసక్తి ఉన్నా ఆ విషయాన్ని మీకు కామెంట్స్ రూపంలో చెప్తే నేను ఖచ్చితంగా మన జ్ఞాన చైతన్యం యూట్యూబ్ ద్వారా తెలియజేస్తాను. ఇట్లు మీ రవిశర్మ. సభాయ నమః.